హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. THATA MANAVADU వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. ఈ రోజు ఎందుకు మీ ముందుకు వచ్చానంటే, మాకు ఒక సంవత్సరం రోజులు కష్టపడిన తర్వాత మాకు Google AdSense నుంచి Pin అయితే వచ్చింది. మాకు ఈ రోజు నుంచి డబ్బులు అనేది అయితే వస్తుంది. ఇంత స్థాయి రావడానికి కారణం మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న, మా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, మరిన్ని మంచి మంచి వీడియోలు మేము ముందుకు తీసుకొస్తాము. ఒక సంవత్సరం రోజులు కష్టపడి మాకు ఇంత స్థాయి రావడానికి కారణం మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోలు చూస్తున్న మా ప్రతి ఒక్కరికి కానీ చాలా ధన్యవాదాలు. మాకు ఈ రోజు నుంచి డబ్బులు అనేది వస్తుంది. మీరందరూ సపోర్ట్ చేయడం వల్ల, మీరు ఇంకా బాగా సపోర్ట్ చేయండి. మీరు బాగా సబ్స్క్రైబ్ చేస్తే మాకు బాగా డబ్బులు వచ్చిందంటే మంచి క్వాలిటీలో కానీ మంచి మంచి కంటెంట్లు కానీ మేము ముందుకు ఇస్తాము. మా తాత లవ్ కానీ ఆయన జీవిత చరిత్ర కానీ మంచి మంచి వీడియోలు అనేవి మీరందరూ ఇంకా బాగా సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలు తీసుకొస్తాము. చూడండి, మాకు ఈరోజు ఇంత సంవత్సరం నుంచి కష్టపడిన తర్వాత మాకు Google AdSense నుంచి Google Pin అయితే వచ్చింది. మాకు ఈరోజు నుంచి డబ్బులు అనేవి వస్తాయి. మీరందరూ సపోర్ట్ చేయడం వల్లే మాకు ఇంత స్థాయి వచ్చింది. కానీ మిమ్మల్ని బాగా సపోర్ట్ చేయడం వల్ల మమ్మల్ని గుర్తిస్తున్నారు. ఎక్కడ పోయినా THATA MANAVADU, THATA MANAVADU మా టీంని అయితే బాగా గుర్తించి మాకైతే మంచి మర్యాదలు కానీ మమ్మల్ని మా ఫాలోవర్స్ కానీ బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you, thank you so much. మా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తా.
ప్రతి మనుషులు నా ఇడియాలు చూసిన నా బిడ్డలు వాళ్ళ దయ వల్ల సంవత్సరం నుంచి ఏమి కానీ లేకుండా మేము ఇడియాలు తీసి బాధలు పడతా ఉన్నాం. ఈనాటికి ఏదో ఒక లెటర్ వచ్చినది. ఆ లెటర్ చూసుకొని ఏమో ఈనాటి నుండి ఏమన్నా దేవుడు సాయం అయ్యి మనుషులు సాయం చేసి మమ్మల్ని గడ్డకెత్తిస్తారు అని మేము ఆశపడి మేము చెప్పుకుంటా ఉన్నాము. ప్రతి మనిషి మాకు ఫాలోవర్స్ బాగా కొట్టండా, ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాము, ఇంకా పేరుకు వస్తాం మేము. ఏమే మీకు కావాలని సంతోషాలు మేము చేస్తాం, మర్చిపోము. మేము అంతట్లో ఉండము. ఏమీ లేకనే సంవత్సరం తీసిన వాళ్ళు ఈ పొద్దు ఏమో భగవంతుడు సాయమైనది మీ దయతో మమ్మల్ని దయపెట్టి కొంచెం ఫాలోవర్స్ బాగా కొట్టండి, ఏమే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ దయ అది.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క యూట్యూబరు ఎందుకోసం వెయిట్ చేస్తారంటే దీనికోసమే వెయిట్ చేస్తున్నారు. మాకు ఇది రావడానికి ఒక సంవత్సరం రోజులు పట్టింది. ఆ సంవత్సరం రోజులు మా తాత ఎప్పుడు పిలిచినా వచ్చాడు. నన్ను ఏం మాట్లాడుకున్నా, ఒక నాకు కంటెంట్ తెలియకపోయినా మా తాతే నాకు చెప్పి ఇది చేద్దాం రా, ఇది బాగుంటుంది. మా టీంలో ఉన్న మా మామగారు కూడా కానీ బాగా చెప్పారు, మాకు కంటెంట్ ఇచ్చారు. మా తాత తాత వీడియో తీద్దాం రా అంటే తొందరగా వచ్చి పదరా, అది చేయరా ఇది చేయరా అని చెప్తాడు మా తాత. సంవత్సరం రోజులు మరి పిలిచినప్పుడు ప్రతి ఒక్కసారి వచ్చాడు, నన్ను తిట్టినాడు, నాకు బుద్ధి చెప్పినాడు. మా తాత మాడు నేను మా తాత ఎలా ఉన్నామో మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాము. Thank you, thank you, thank you so much. చెప్తా నేను నా మనవడు ఉన్నట్టు
అంతే బా, అంతే బా ఉండేది. నేను నా మనముని ఏమడుగుతానో ఏమి చేస్తానో మాకు చెప్పబోయే గురువు కూడా మంచోడు కాబట్టి ఏమో ఈ విధంగా పెంపు తెచ్చి మమ్మల్ని ముందరకు తెస్తా ఉన్నాడు.
అంతా బుద్ధిమంతులే.
ఏమే ప్రతి మనిషికి జ్ఞాపకం పెట్టుకొని ఫాలోవర్స్ బాగా కొట్టాను స్వామి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మంచి వీడియోలు చేస్తాము మేము. మళ్ళా సపరేట్ చేసుకోండి.